జగన్ గారు సంక్షేమ పథకాల రూపంలో పేద ప్రజలకు రెండు లక్షల కోట్ల రూపాయలు ఇస్తే తెగ చించుకున్న, ఫ్రస్ట్రేషన్తో రగిలిపోయిన, కుళ్ళుకున్న జయప్రకాశ్ నారాయణ గారు, మోడీ గారు కరోనా టైంలో పదిహేను పదిహేను లక్షల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తలకు, కార్పొరేట్ వ్యక్తులకు రుణాలు మాఫీ చేశాడు. అంటే పేద ప్రజలకు డబ్బులు ఇస్తే తప్పు, కానీ కార్పొరేట్ వ్యక్తులకు లక్షల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు రుణాలు మాఫీ చేస్తే తప్పు కాదా? ప్రభుత్వాలు ఎవరి సంక్షేమం కోసం పనిచేస్తున్నాయి? పేద ప్రజల కోసమా, కార్పొరేట్ వ్యక్తుల కోసమా, పారిశ్రామికవేత్తల కోసమా? జయప్రకాశ్ నారాయణ గారు చెప్పాలి. మోడీ గారు ప్రభుత్వ సంస్థలన్నింటినీ అమ్మేస్తుంటే మోడీ గారికి ఓటు వేయండి అని చెప్తున్నాడు జయప్రకాశ్ నారాయణ గారు. ఈయనది మొత్తం కార్పొరేట్ మైండ్. వ్యవస్థలన్నింటినీ కార్పొరేట్ వ్యక్తులకు ఇచ్చి కార్పొరేట్ వ్యక్తులకు దోచిపెట్టడానికి చూస్తున్నారు వీళ్ళంతా. అందుకే మోడీ గారికి ఓటు వేయమని చెప్తున్నాడు జయప్రకాశ్ నారాయణ గారు.